హలో అండి, welcome to our channel. నేను మీ సిరి. ఈరోజు మనం చెప్పుకోబోయే కథ ధరణి కళ్యాణం పార్ట్ ఫిఫ్టీ ఫోర్. ఇంత భయం ఉన్నదానివి ఓవర్ యాక్షన్ చేయకూడదు, నోరు మూసుకొని వెళ్ళు అని జాహ్నవి నుంచి దూరం జరగబోతున్న దేవ్ షర్ట్ కాలర్ పట్టుకుని దగ్గరికి లాక్కుంది జాను. ఏంటి? దేవ్ నోటిలో మాట బయటికి రాకుండానే ఇద్దరి పెదవులు జత చేసింది జాహ్నవి. దేవ్కి ఎలా రియాక్ట్ అవ్వాలో కూడా అర్థం కాలేదు. జరిగేది అర్థమై జాహ్నవి రెక్క పట్టుకుని లాగాడు. యూ ఛ, నువ్వింత అని ఆపేశాడు దేవ్. అతని ముఖం ఎర్రబడింది. దేవ్ అంది కన్నీళ్లతో Janu. Shut up, you just shut up. ఇంకొకసారి నా కళ్ళకు కనపడకు, గెట్ లాస్ట్ ఫ్రమ్ here గట్టిగా అరిచాడు దేవ్. జాను భయంతో కన్నీళ్లు పెట్టుకుంది. వెళ్ళు. ఆమె అంతకీ కదలకపోవడంతో అక్కడి నుంచి వెళ్ళిపోయాడు దేవ్. ధరణి ఎక్కడికి? ఆమె వెంట నడవసాగాడు సూర్య. ఏమీ మాట్లాడలేదు ధరణి. దరు ఆమె చేతిని పట్టుకున్నాడు. వదులు నన్ను. అతన్ని చూడకుండానే చెప్పింది. అయినా వదలలేదు అతను. వెంటనే తల తిప్పి అతన్ని సూటిగా చూసింది. ఎర్రగా కళ్ళు, కళ్ళ నిండా నీళ్లు, అంతకు మించి అసహ్యంగా చూసింది. దరు ప్లీజ్ ఏమైందో చెప్పు అని అడిగాడు సూర్య. ఎన్ని చెప్పాను నీకు, ఎన్ని చెప్పాను నీకు, విన్నావా? ఏ రోజైనా నా మాట విన్నావా? నీ పంతం నీదే. అతని చేతిని విసిరికొట్టింది ధరణి. దరు ప్లీజ్, ఏం జరిగింది? బాధగా మారింది సూర్యస్వరం. ఇంకా ఏమి జరగాలి? నేను ఇంకా ఒంటరిగా వెళ్తున్నానంటే ఇంకా అర్థమవలేదా నీకు? ఇప్పటికి కూడా నేను నిన్ను నిందించడం లేదు, అంతా నా కర్మ. దయచేసి నా వెంట రాకు ప్లీజ్. ధరణి చేతులు జోడించింది. ఏమీ మాట్లాడలేదు సూర్య. అతని గొంతుకేదో అడ్డుపడ్డట్టు మాట ఆగిపోయింది. మళ్ళీ ముందుకు కదిలింది ధరణి. దరు ఎక్కడికి? సూర్య అడిగాడు. ఎలాగైనా బ్రతకనివ్వు, నువ్విలా వెంటపడితే చచ్చిపోతాను నిజంగానే గట్టిగా అరిచింది ధరణి. సూర్య ఏమీ మాట్లాడలేదు. నా వెంట వస్తే నిజంగానే చచ్చిపోతాను మరోసారి చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయింది ధరణి. ఎప్పటికో సూర్య అడుగులు ఇంటి వైపుకి పడ్డాయి. ధరణి వాళ్ళింటికి బయలుదేరాడు గగన్. అతని కోపం తాలూకా ముఖం ఎర్రబడింది. వేగం ప్రమాదకరమని తెలిసినా అతను ఇంకా వేగంగా కారు నడపసాగాడు. కాసేపటికి ధరణి వాళ్ళింటికి ముందు కారు ఆపాడు. కారు డోర్ తీసి చకచకా లోపలికి అడుగుపెట్టాడు. కాలింగ్ బెల్ విషయం మర్చిపోయి డోరు మీద బాధసాగాడు. హడావిడిగా బయటకొచ్చాడు సత్యనారాయణ. అంకుల్, ధరణి ఎక్కడా అని అడిగాడు అతను.
ధరణి అని ఆశ్చర్యంగా అడిగాడు సత్యనారాయణ కూడా. గగన్ ఏమడుగుతున్నాడో ఆయనకి అర్థం కాలేదు. లోపలుందా పిలవండి, వీలైనంత కోపాన్ని అణుచుకుంటూ అడిగాడు. లేదు బాపు, ధరణి లేదు, ముందు లోపలికి రండి మీరు అని చెప్పాడు సత్యనారాయణ. పర్వాలేదు అంకుల్, ధరణి లేకపోవడం ఏంటి అని అడిగాడు అతను. గగన్ ఆశ్చర్యపోయాడు. మధ్యాహ్నం వచ్చి వెళ్ళిపోయింది బాబు. సత్యనారాయణ మనసు కీడు శంకిస్తోంది. ఏం మాట్లాడుతున్నారు అంకుల్? గగన్ వాయిస్లో బేస్ తెలుస్తుంటే నిజంగానే భయం వేసింది సత్యనారాయణకి. అవును బాబు, మధ్యాహ్నం వచ్చింది, తర్వాత వెళ్ళిపోయింది. మీ ఇంటికి రాలేదా? సత్యనారాయణ గొంతు వణికింది ఈసారి. వెళ్ళిపోయిందా? గగన్ మాట చిన్నగా వచ్చింది. అవును బాబు అని అన్నాడు అతను. ఇంటికి రాలేదు, తల పట్టుకున్నాడు గగన్. ఇంటికి రాకపోవడం ఏంటి బాబు? మీరు ఇటు వచ్చారు కదా, తనేమైనా ఇంట్లోకి వెళ్ళిపోయిందేమో. లేదంకుల్, తను ఇంట్లో లేదు, తల పట్టుకుని గట్టిగా అరుస్తూ అటు ఇటు అక్కడే తిరిగాడు గగన్. చాలా భయం వేసింది సత్యనారాయణకి. ధరణికి ఏమైందా అని తెగ కంగారు పడిపోయాడు. బాబూ, నా కూతురికి ఏం కాలేదు కదా? ఈసారి సత్యనారాయణ గొంతు వణికింది. అదే తెలియడం లేదంకుల్ అని అన్నాడు గగన్. మధ్యాహ్నం అనగా వెళ్ళింది బాబు అని ఆయన అంటుంటే గగన్ ఫోన్ బయటికి తీశాడు. మీ కంటికి ఎప్పటికీ కనిపించను, వెళ్ళిపోతున్నాను. మీ కళ్ళల్లో అసహ్యం చూడకముందే వెళ్ళిపోతున్నాను. చాలా చెప్పాలి, మీరు నమ్ముతారా లేదో అన్న భయం, నమ్మకం కలిగించే నా మాట తప్ప ఇంకే ఆధారం లేదు. మీరు నేను లేకపోయినా సంతోషంగా ఉండగలరు, ఉంటారు కూడా. మీరు సంతోషంగా ఉంటే అదే చాలు నాకు అని మెసేజ్ ఉంది. వెంటనే ధరణికి ఫోన్ కాల్ చేశాడు. అది స్విచ్ ఆఫ్ అయింది. షిట్, నేలని తన్నాడు. ఏమైంది బాబు అని అడిగాడు సత్యనారాయణ కంగారుగా. మొబైల్ స్క్రీన్ సత్యనారాయణ వైపు తిప్పాడు గగన్. అది చూసిన తర్వాత సత్యనారాయణ ముఖంలో రంగులు మారాయి. అతని బ్రుకుటి ముడిపడింది. నన్ను క్షమించు బాబు, నన్ను క్షమించు అన్నాడు రెండు చేతులు జోడిస్తూ సత్యనారాయణ. ఏమైంది అంకుల్? అసలే కోపంగా ఉన్న గగన్కి ఆయన మాటలు ఇంకా చిరాకు తెప్పించాయి. అందుకే విసుగ్గా అడిగాడు. నా కూతురు అని చెప్పుకోవడానికి అసహ్యం వేస్తోంది. అది అలా చేస్తుందని నేను అనుకోలేదు. ఇలాంటి దాన్నిచ్చి మీ గొంతు కోసాను, క్షమించండి బాబు. ఇంతలా దిగజారిపోతుందని అనుకోలేదు అంటున్న సత్యనారాయణ మాటలు విని అంకుల్ గట్టిగా అరిచాడు గగన్. అవును బాబు, అవును. ఇంకొకరిని ప్రేమిస్తుందని తెలిసి కూడా మీతో బలవంతంగా పెళ్లి చేశాను. ఈ పొరపాటు నా వల్ల జరిగింది, ఆలోచన లేకుండా చెప్పేశాడు సత్యనారాయణ. ఏం మాట్లాడుతున్నారు మీరు? గగన్ అడిగాడు. అవును బాబు, ధరణికి పెళ్లికి ముందు ఒక అబ్బాయిని ప్రేమించింది. అతను నాకు నచ్చలేదు అంటూ ధరణిని పెళ్లికి ఎలా ఒప్పించాడో చెప్పేశాడు సత్యనారాయణ.
అదంతా నమ్మలేకపోయాడు గగన్. అతని మైండ్ పనిచేయలేదు అసలు. ఇప్పుడు కూడా వాడితోనే వెళ్ళిపోయి ఉంటుంది అని అన్నాడు బాధగా. గగన్కి అంతా అయోమయంగా ఉంది సత్యనారాయణ మాటలో వింటుంటే. రండి బాబు, వాడి ఇల్లు వెనక పక్క ఉంది, ఇప్పుడే అడిగేద్దాం, నా కూతుర్ని ఎక్కడ పెట్టాడో తెలుస్తుంది అని సత్యనారాయణ ఆవేశంగా అంటుంటే గగన్ బ్రెయిన్ స్ట్రక్ అయినట్టు అనిపించింది. గగన్ చేతిని పట్టుకుని తీసుకెళ్లిపోసాగాడు సత్యనారాయణ. గగన్కి కళ్ళ ముందు ధరణి మెదులుతోంది. ఆమెతో అతని ప్రతి జ్ఞాపకం గుర్తుకొస్తోంది. ఎటు వెళ్తున్నాడో ఏమి చేస్తున్నాడో తెలియడం లేదు. అప్పుడే కారు దిగి గుమ్మం దాటిపోతున్న సూర్యని చూసి గట్టిగా పిలిచాడు సత్యనారాయణ. ఎవరా అని వెనక్కి తిరిగి చూసిన సూర్యకి గగన్ కనిపించాడు సత్యనారాయణతో పాటుగా. ఆవేశం కట్టలు తెంచుకొచ్చింది సూర్యలో. వేగంగా వెళ్ళాడు గగన్ వైపు. అతని కాలర్ పట్టుకున్నాడు సూర్య. అన్నీ వెంటనే జరిగిపోయాయి. ఏమరపాటులో ఉన్న గగన్ చెంపని తాకింది సూర్య చెయ్యి. గగన్లో కోపం పెరిగిపోయింది. నాలుక మడిచి సూర్య ముఖం మీద పంచిచ్చాడు. అక్కడ జరిగింది చూసి సత్యనారాయణ ఆశ్చర్యపోయాడు. ఏం జరుగుతుందో అసలు అర్థం కాక, ఏయ్ ఆగరా, సూర్యని విడిపించడానికి చూశాడు సత్యనారాయణ. You bastard అని సూర్య అంటుంటే you rascal అంటూ గగన్ పోటాపోటీగా కొట్టుకోసాగారు. నువ్వు అసలు మనిషివేనా ఛీ! సూర్య గగన్ భుజం మీద కొట్టాడు. ఏం మాట్లాడుతున్నారా ఇడియట్ అని సూర్య నుండి తప్పించుకుంటూ సూర్య పొట్టలో పంచి ఇచ్చాడు గగన్ మరోసారి. వీళ్ళ గొడవకి ఇంట్లో నుండి గబగబా బయటకొచ్చారు కళ్యాణి, అశోక్లు. ఒకరి మీద ఒకరు పడి కొట్టుకుంటున్న సూర్యని చూసి గగన్ని చూసి ఆశ్చర్యపోయారు. ఏయ్ బ్లడీ ఇడియట్, లీవ్ మీ! సూర్య దెబ్బ నుంచి తప్పించుకుంటూనే నేను మాట్లాడడానికి వచ్చాను అంటూ సూర్య ముక్కు మీద కొట్టాడు పిడికిలి బిగించి గగన్. సూర్య, గగన్ గట్టిగా అరిచాడు అశోక్. అశోక్ని అక్కడ చూసి ఆశ్చర్యపోయాడు గగన్. అంకుల్ చిన్నగా వచ్చింది గగన్ మాట. అశోక్ని చూసి ఏమరపాటుగా ఉన్న గగన్ దవడ తాకింది సూర్య చెయ్యి. కోపం పెరిగిపోయింది గగన్లో. వెంటనే దవడ బిగించి సూర్య గడ్డం కింద పిడికిలి బిగించి కొట్టాడు గగన్. సూర్య నోట్లో నుంచి బ్లడ్ వచ్చింది. యూ అంటూ సూర్య చెయ్యి గగన్ని తాకే లోపల సూర్య చేతిని పట్టి ఆపేశాడు అశోక్. డాడీ అన్నాడు కోపం అణుచుకుంటూ. సూర్య ఏం చేస్తున్నావో నీకైనా అర్థమవుతుందా అంటూ దూరంగా తీసుకువచ్చేశాడు అశోక్. గగన్ పెదవి చిట్లి రక్తం వస్తోంది. ఇద్దరికి కనిపించని దెబ్బలు తగిలాయి. ఇద్దరు బలవంతులు కావడంతో. అంకుల్, ఇతను మీ అబ్బాయా? ఆశ్చర్యంగా అడిగాడు గగన్. అవును అన్నట్టు తల ఊపాడు అశోక్.
డాడీ, అతనితో మాటలేంటి? సూర్య కోపంగా అన్నాడు. షటప్ సూర్య, అశోక్ అరిచాడు. సూర్య మౌనంగా ఉండిపోయాడు. అంకుల్, నేను మాట్లాడడానికి వచ్చాను, కానీ ఇతనే ఓవర్ చేశాడు, సూర్య వైపు ముఖం చిట్లించి చూస్తూ చెప్పాడు గగన్. గగన్, లోపలికి రా, మాట్లాడుకుందాం. పర్వాలేదు అంకుల్ అన్నాడు గగన్. వెంటనే సత్యనారాయణ అందుకుని, నా కూతురెక్కడా అని అడిగాడు సూర్యని చూస్తూ. సత్యనారాయణ వైపు నువ్వు తండ్రివా అసలు అన్నట్టు ముఖం చిట్లించి చూశాడు సూర్య. గగన్ సూర్య వైపు ఆతృతగా చూశాడు, ఒకవేళ ధరణి గురించి తెలుసేమో అని. నీ కూతురు ఎక్కడుందో నాకెలా తెలుస్తుంది? కోపంగా అడిగాడు సూర్య. నాకు తెలుసు, నువ్వే ఏదో చేసి ఉంటావు. నా కూతురు పెళ్లికి ముందు నుంచి వెనకాల పడుతూనే ఉన్నా. చెప్ప, ఎక్కడు ఎక్కడ దాచావు తనని అని ఆవేశంగా అడిగాడు సత్యనారాయణ. ఏం మాట్లాడుతున్నారండి? అశోక్ అన్నాడు సీరియస్గా. మీ కొడుకుని అడగండి చెప్తాడు, చిరాగ్గా చెప్పాడు సత్యనారాయణ. గగన్, అసలు ఏం జరిగిందో నువ్వు చెప్తావా ప్లీజ్ అని అశోక్ అడుగుతుంటే జరిగింది మొత్తం చెప్పాడు గగన్. నువ్వు నీ భార్యని అనుమానిస్తున్నావా? అసహ్యంగా చూశాడు సూర్య. ఏం మాట్లాడుతున్నావు? ధరణి అంటే నేను, నేను అంటే తను, తననెందుకు అవమానిస్తాను? ముఖం చిరాగ్గా పెట్టుకున్నాడు గగన్. నువ్వు అనుమానించకపోతే నా దగ్గరికి ఎందుకు వచ్చావు? ఆవేశంగా అడిగాడు సూర్య. అంకుల్ ఏదో చెప్పారు, అది ఎంతవరకు నిజమో అని వచ్చాను. అది నిజం కాదని నాకు తెలుసు. ఒకవేళ ధరణి నీకేమైనా కనిపించిందేమో అని తెలుసుకోవడానికి వచ్చాను. ధరణికి నువ్వు ఫ్రెండ్ అని నాకు తెలియదా? తెలీదు అనుకుంటున్నావా? అంతే గట్టిగా సమాధానం ఇచ్చాడు గగన్. గగన్ కళ్ళలోకి ఒక క్షణం చూసి అతనేంటో అర్థం కాలేదు సూర్యకి. అయినా సరే అంజలి చెప్పిన రోజు ధరణిని అనుమానించాలి, కానీ అలా చేయలేదు. ఈరోజు ధరణి బాధగా వెళ్ళిపోయింది. ఇతను అనుమానించాడనుకోవడానికి వీలు కూడా లేదు. ఎందుకు ధరణి ఎలా ఉంది సూర్యకు కూడా తెలియట్లేదు. ఏయ్, నిన్నే అడుగుతున్నాను, చెప్పు, ఎక్కడ ఉంది తను అని అడిగాడు గగన్. తను ఎక్కడుందో నాకు తెలియదు సూర్య చెప్పాడు. మరి నన్ను చూడగానే ఆవేశంగా ఎందుకొచ్చావు? దాన్ని బట్టి నువ్వు తనని కలిసావని నాకు అర్థమైంది. విషయం ఏంటో చెప్తావా లేదా? నేను కనిపెడతా తనెక్కడుందో అని అన్నాడు గగన్. మిగతా వాళ్ళందరూ వాళ్ళు ఏం మాట్లాడుకుంటున్నారో అర్థమవ్వక అయోమయంగా చూడసాగారు. ధరణిని నేను చూశాను సూర్య ఎట్టకేలకు చెప్పాడు. ఇప్పటికి నిజం బయటపడింది. చెప్పు, నా కూతురు ఎక్కడా? మధ్యలో అందుకున్నాడు సత్యనారాయణ. అంకుల్, మీరు కాసేపు ఆగుతారా? చిరాగ్గా చెప్పాడు గగన్. ఒకసారి సూర్య అందరినీ చూసి గగన్ని చూశాడు.
గగన్, సూర్య ఇద్దరూ దూరంగా నడిచారు. మిగతా వాళ్ళందరూ అక్కడే ఉండమని చెప్పి. చెప్పు, ఇంకా లేట్ చేస్తావేంటి? ధరణి ఎక్కడా అని అడిగాడు గగన్. నాకు ధరణి ఎక్కడ ఉందో తెలియదు. కలిసిందని చెప్పాను కానీ ఎక్కడ ఉందో తెలుసు అని చెప్పలేదు అన్నాడు సూర్య. మెంటలా నీకు? నా పేషెన్స్ని టెస్ట్ చేయకు. ప్రాబ్లం ఏంటి ఎప్పటికైనా చెప్తావా? ధరణితో నిన్ను చూపించి బ్యాట్ చేయాలని చూసింది ఎవరు? అసలేం జరుగుతోంది? విసుగ్గా అన్నాడు గగన్. షాక్ అయ్యాడు సూర్య. అంటే ధరణిని ఇతను అనుమానించలేదా? ఆ ఫోటోలు చూసి వాళ్ళెవరైనా ఖచ్చితంగా నమ్మి తీరుతారు. అలాంటిది ఇంకా వాడి గురించి ఏం పట్టించుకోకుండా ఉండి ప్రాబ్లం ఏంటో అని అడుగుతున్న గగన్ని చూస్తూ ఆశ్చర్యపోకుండా ఉండలేకపోయాడు సూర్య. ధరణి ఎప్పుడూ చెబుతూ ఉంటుంది మా ఆయన గ్రేటు అని. ఈరోజు అనుకోకుండా ఉండలేకపోయాడు సూర్య. అంటే నువ్వు తనని ఏమీ అనలేదా? సూర్య అడిగాడు. ఏమంటాను? ఎవరో రాస్కెల్ ఏదో చెప్తే నమ్మేసేవాళ్ళ కనిపిస్తున్నానా నీకు? అడిగాడు ముఖమంతా మరింత చిరాగ్గా పెట్టుకుని. మరి ధరణి ఎందుకు వెళ్ళింది? ఆలోచిస్తున్నట్టు ముఖం పెట్టాడు సూర్య. నన్నడిగితే నాకెలా తెలుస్తుంది? గగన్ ఇరిటేట్ అయిపోయాడు సూర్య మాటలకి. మరి నాతో ఎందుకలా మాట్లాడింది? లోలోపల అనుకోబోయి పైకే అనేశాడు సూర్య. నీతో ఏం మాట్లాడింది? అడిగాడు గగన్. తనతో మాట్లాడిన మాటలన్నీ చెప్పాడు సూర్య. ఏం జరిగిందో తనకే తెలియాలి. ఎటు వెళ్ళింది తను అని మళ్ళీ అడిగాడు గగన్. తెలియదు సూర్య చెప్పాడు. మళ్ళీ మళ్ళీ అదే చెప్తావు, చిరాగ్గా అనిపించడం లేదా? తనతో మాట్లాడాను అన్నావు, ఎటు వెళ్ళిందో తెలియడం లేదా? తనని ఆపలేదా నువ్వు? విసుక్కున్నాడు గగన్. తను వెనకాల వెళ్తే చచ్చిపోతానని చెప్పింది బాధగా చెప్పాడు సూర్య. మీరందరూ అసలు ఏ గ్రహం నుంచి వచ్చారు? అందరికీ క్రాక్ పీక్ స్టేజ్లో ఉంది చాలా చిరాగ్గా చెప్పాడు గగన్. గగన్, లేకపోతే ఏమవుతుంది? తను మెంటల్, ఏదేదో వాగిందనుకో, ఇంటికి తీసుకురావాలని తెలీదా నీకు? ఫ్రెండ్వి కదా నువ్వు, ఆ మాత్రం సెన్స్ లేదా నీకు? సరేనా, ఇంటికి తీసుకురాకపోయినా సరే నీ ఇంటికన్నా తీసుకువెళ్ళాలి కదా. తను ఏదో అనగానే ఊపుకుంటూ వెనక్కి వచ్చేస్తావా? ఏం ఫ్రెండ్వి నువ్వు? సరే, తను వద్దంది తెలియకుండానే ఫాలో అవ్వాలని కదా, అది చేయలేదు నువ్వు. ఎప్పుడు ఎమోషనల్గా కాక లాజికల్గా కూడా థింక్ చేయాలి అని గగన్ అరుస్తుంటే గగన్ ఏంటో అసలు అర్థం కాలేదు సూర్యకి. అంత విచిత్రమైన మనిషిని తను ఎక్కడా చూడలేదు. ఆ సిచ్యువేషన్లో ఎవరైనా బెండవక తప్పదు. ధరణి అలా మాట్లాడుతుంటే నిజంగానే బాధ వేసి అక్కడి నుంచి వెనక్కి వచ్చేశాడు సూర్య.
తను నన్ను చూస్తే ఇంకా ఎంత బాధపడుతుందో అని నేను కదిలించలేదు. అయినా తను నా మీద కోపంగా ఉంది అని చెప్పాడు సూర్య. డౌట్ లేదు, మీరంతా సంకరజాతి మనుషులు. ఛ, ఇప్పుడు ఈ మెంటల్ గర్ల్ ఎక్కడికి వెళ్ళిందో ఏంటో. గాడ్ ఏదేదో థింక్ చేస్తుంది అన్నాడు గగన్. ధరణి మంచమ్మాయి వెంటనే అన్నాడు సూర్య. అవునా సార్, ఇప్పుడే తెలుసుకున్నాను, మీరు చెప్పారు కదా సార్ వెటకారంగా అన్నాడు గగన్. వెటకారం చేస్తున్నావా? ఏయ్, నిన్ను కొట్టాలనిపిస్తుంది, నా ముందు నుంచి పక్కకెళ్ళి. అసలు స్మార్ట్నెస్ లేదు కానీ మాటలు బాగానే చెప్తావు విసుక్కున్నాడు గగన్. ఏయ్, ఆ టైంలో నేను ఎమోషనల్ అయిపోయాను అని చెప్పాను కదా అని సూర్య అంటుంటే, నువ్వంత ఎమోషనల్ అయ్యేలా ఏమైంది? మీరు మీ డర్టీ ఫ్రెండ్షిప్ చిరాగ్గా విసుక్కున్నాడు గగన్. మా గురించి అనొద్దు అన్నాడు సూర్య. అయినా నా ధరణితో కేవలం ఫ్రెండ్షిప్ చేశావంటే నమ్మను నేను. ధరణి నీకు బాగా గడ్డి పెట్టిపోయిందన్నావు కదా, సంథింగ్ is there eyebrow పైకి ఎత్తి అన్నాడు గగన్. గగన్ కావాలి అని నా ధరణి అంటున్నాడని అర్థమైంది సూర్యకి. ఎన్నైనా చెప్తావు, బంగారాన్ని పట్టేశావు, మేము మిస్ చేసుకున్నాం అన్నాడు సూర్య ముఖం చిన్నబుచ్చుకుని. నాకు తెలుసురా నువ్వు కన్నింగ్ మ్యాన్ అని. ఇంకోసారి నా వైఫ్ వైపు చూస్తే కళ్ళు పీకేస్తా. తనని విసిగించి ఉంటావు నీ వేస్ట్ లవ్ కోసం, అందుకే నీకు బాగా బుద్ధి చెప్పి వెళ్ళిపోయింది అని చిరాగ్గా చెప్పాడు గగన్. నాకు అదైనా ఉంది, నీకు రెస్పాన్సిబిలిటీ కూడా లేదు. తన కోసం ఓ అని తెగ ఎగేసుకుని వచ్చావు అంటూ సూర్య కూడా మాటలు మొదలుపెట్టాడు. What are you talking? Gagan ముఖంలో సీరియస్నెస్ వచ్చేసింది. తను ఇంట్లో నుంచి వెళ్ళిపోయిందంటే నీ హస్తం ఏం లేదంటావు అని వెటకారంగా అడిగాడు సూర్య ముఖంలోనే మాటల్లోనే చూపిస్తూ. You idiot, నేను ఆఫీస్ నుంచి వచ్చేలోపు మాయమైపోయింది. తిక్క తిక్కగా వాగావు అంటే రక్తం కక్కుకు చేస్తావు. నీతో వాదించి నా టైం వేస్ట్ అని అన్నాడు గగన్. నాది కూడా అదే ఫీలింగ్. సూర్య తగ్గలేదు. ఛీ, అలా చెప్పడానికి షేమ్గా లేదు, ఇంకోసారి నాకు కనబడకు అని అక్కడి నుంచి కదిలాడు గగన్. వెళ్తున్న గగన్ని చూసి సూర్య ముఖం మీద చిరునవ్వు వచ్చింది. అంకుల్ బాయ్ అశోక్తో చెప్పి మరొక మాటకి తావివ్వకుండా బయటికి నడిచాడు గగన్. బాబు, ధరణి ఎక్కడుందో తెలుసా? ఆతృతగా అడుగుతున్న సత్యనారాయణని ఒక్క చూపు చూశాడు గగన్. గగన్ ఫేస్ చూసి సైలెంట్ అయ్యాడు సత్యనారాయణ. మీరేం ఆలోచిస్తున్నారో, మీ కూతురు మీద మీకున్న అభిప్రాయం ఏమిటో తీరిగ్గా కూర్చొని లెక్కలు వేసుకోండి అంకుల్ అని చెప్పేసి కార్ని ముందుకు ఉరికించాడు గగన్. వెళ్తున్న గగన్ కార్ని ఆశ్చర్యంగా చూశాడు సత్యనారాయణ.
కథ కొనసాగుతోంది. ధరణి ఎక్కడికి వెళ్ళింది, ఎందుకు వెళ్ళింది అనేది ముందు ముందు ఎపిసోడ్స్లో మీకు తెలుస్తుంది. ఇప్పుడు నేను చెప్పబోయే విషయం ప్లీజ్ స్కిప్ చేయకుండా ఒకసారి వినండి. రోజుకి అవి రెండు, ఇవి రెండు, అవి రెండు, ఇవి మూడు అని మీరు అడుగుతున్నారు, కానీ మన ఛానల్లో రోజుకి నేను సిక్స్ లేదా ఫైవ్ ఎపిసోడ్స్ ఇస్తున్నాను. ఎలా అంటారా? మామూలు వాళ్ళకి మూడు వెళ్తాయి, మెంబర్స్కి ఎలా కాదన్నా మూడు లేదా నాలుగు వస్తాయి. మొత్తం మీద రోజుకి ఆరేడు ఎపిసోడ్లు వెళ్తున్నాయి కదా. కాకపోతే ఇక్కడ వచ్చిన పెద్ద చిక్కు ఏంటంటే డైలీ అన్ని ఎపిసోడ్స్ వెళ్తే మన ఛానల్ యూట్యూబ్ రీచ్ చేయదన్నమాట. మీరు మిగతా ఛానల్ని ఎక్కడైనా చూసినట్లయితే ఎవరు ఒకటి లేదా రెండు ఎపిసోడ్స్ మాత్రమే ఇస్తారు. వాళ్ళకి మంచి వ్యూ కౌంట్ కూడా ఉంటుంది. కానీ నేను ఇవన్నీ పట్టించుకోకుండా కేవలం మీరంతా ఇంట్రెస్టింగ్గా ఉన్నారని రోజుకి చాలా ఎపిసోడ్స్ ఇస్తున్నాను. నాకు ఎంతోమంది చెప్పారు రెండు కంటే ఎక్కువ ఇవ్వద్దు అని, కానీ నేను అలా ఊరుకోలేదు. పర్లేదులే, చదువుతున్నారులే, చూస్తున్నారులే, వింటున్నారులే అనుకుంటూ ఇచ్చేస్తున్నాను. కేవలం మీకోసం అంటే మీకోసం ఇస్తున్నాను. కానీ అసలు వ్యూస్ చూసారా, రీచే వెళ్ళట్లేదు ఛానల్. మీరు కనీసం లైక్స్ కూడా చేయట్లేదు. లైక్ చేస్తే రీచ్ బాగా వెళ్తుందని అందరూ అంటున్నారు, కానీ మీరు అసలు లైక్ చేస్తున్నారా? అట్లీస్ట్ టెన్ పర్సెంట్ కూడా లైక్స్ ఉండట్లేదు. దాదాపు పదిహేను వేల మంది చదివితే అసలు పదిహేను వందల లైక్స్ కూడా ఉండట్లేదు. ఒక్కరోజు కాకపోయినా ఒక్కరోజన్నా ఫైవ్ కే లైక్స్ అయినా ఉంటాయేమోనని నేను చాలా ఎదురు చూస్తున్నాను, కానీ లేదు. మీరు లైక్ వేయడం ఎంతసేపు అండి, ఒక సెకండ్ కూడా పట్టదు. మీకు స్టోరీ నచ్చుతుంది కదా, మీరు చూస్తున్నారు కదా. చూడని వాళ్ళైతే సరే, కానీ మీరు చూస్తున్నారు కానీ రెస్పాన్స్ మాత్రం ఉండట్లేదండి. అప్పటికి నేను కష్టపడి ఇస్తున్నాను, కానీ రెస్పాన్స్ లేకపోతే నేనైనా ఏం చేయగలనండి? Thank you.